రాత్రి కీర్తనలు. ఆగస్టు -7. మీరు లోకమునకు వెలుగైయున్నారు. మత్తయి 5:14. పరిశుద్ధాత్మను అధిక మొత్తములో కలిగియుండవలెనంటే మనము తప్పక ప్రభువునకు సమీపముగా నుండాలి. ఆయన నుండి మనము దూరముగా వెళ్ళినట్లయితే వెలుగు మన నుండి బయటకు వెళ్ళును. ప్రభువును గూర్చి ఆలోచింపకయుండుట ద్వారా ఆయనతో సహవాసము కలిగియుండుటను నిర్లక్ష్యపరచినట్లయితే, లేఖనాల ధ్యానించుటను లేదా ప్రార్థించు ప్రత్యేక సౌకర్యమును మనము నిర్లక్ష్యపరచినట్లయితే ఆత్మ ప్రకాశము, వెలుగు క్రమముగా తగ్గును. మరొకవైపు ఎంతగా మన సొంత లోపాలను మరియు ప్రభువునకు చేసుకొనిన నిబంధనను గ్రహించుదుమో అంతగా పరిశుద్ధాత్మ యొక్క వెలుగు ప్రకాశవంతముగా మారును. దీనిని మనము ఆయన మాటలలో వ్యక్తపరచినట్లుగా ఆయన చిత్తమును ఆసక్తితో ధ్యానించుట ద్వారా మరియు ఆ చిత్తమును మన జీవిత వ్యవహారాలలో ఆచరణలో పెట్టుట ద్వారా వ్యక్తపరచగలము. మనము వీటన్నింటినీ చేయుట ద్వారా మన దీపము ప్రకాశవంతముగా మండునట్లు కావలసిన నూనెను సరఫరా చేయవచ్చునని అర్థము. రీప్రింట్ 5129.
ఈనాటి లోతైన విశ్లేషణకు స్వాగతం. మన ముందు మాథ్యూ 5:14 నుంచి ఒక మాట ఉంది, చాలా శక్తివంతమైనది. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఇది చాలామందికి తెలుసు. కానీ దీని వెనుక ఉన్న అర్థం, దాన్ని రీప్రింట్ 5129 అనే ఒక పాత విశ్లేషణ ఇంకా లోతులో చూపిస్తుంది. అంటే మనం వెలుగ్గా ఉండాలని తెలుసు, సరే, కానీ ఆ వెలుగును ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా ప్రకాశింపచెయ్యాలి, దాని గురించే ఈరోజు కొంచెం చూద్దాం.
అవును. ఈ విశ్లేషణలో ఆసక్తికరమైన విషయమేంటంటే చాలా ప్రాథమికంగా మొదలవుతుంది. ఒకరి ఆత్మీయ వెలుగు, దాని తీవ్రత దేవునికి వాళ్ళు ఎంత దగ్గరగా ఉన్నారనే దానిపై ఆధారపడి ఉంటుందని చెబుతుంది. దూరం పెరిగితే సహజంగానే వెలుగు తగ్గిపోతుంది. అదొక బిరుదులాంటిది కాదు, నిరంతరం చేయాల్సిన పని అన్నమాట.
అంటే ఒక దీపంలా అనుకోవచ్చా? దగ్గరుంటే ప్రకాశవంతంగా, దూరం జరిగితే మసగ్గా. మరి ఆ దగ్గరతనాన్ని ఎలా కాపాడుకోవాలి? ఊరికే నమ్మితే సరిపోతుందా?
సరిపోదు. ఈ విశ్లేషణ ప్రకారం దగ్గరతనం అది చాలా క్రియాశీలంగా ఉండాలి. అంటే పవిత్రాత్మ శక్తిని, ఆ వెలుగును పూర్తిగా పొందాలంటే దేవునితో నిరంతర సంబంధం అవసరం. ఉదాహరణకు ప్రార్థన చేయకపోవడం, లేదంటే గ్రంథం చదవకపోవడం, లేదా దేవుని గురించి ఆలోచించకపోవడం, ఇవన్నీ ఆ దీపం వెలుగును తగ్గిస్తాయని ఇది హెచ్చరిస్తుంది.
ఓ, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం కదా. అంటే మనం రోజూ చేసే చిన్న చిన్న పనులు లేదా చెయ్యకపోవడం కూడా మన వెలుగు మీద ఇంత ప్రభావం చూపుతాయన్నమాట.
ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఇంకో విషయం ఉంది, బహుశా కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు. ఈ విశ్లేషణ ఏమంటుందంటే, మన లోపాలు, మన అసంపూర్ణతలు, వాటిని మనం ఎంత ఎక్కువగా గుర్తిస్తామో, మన బలహీనతలను ఒప్పుకుని దేవునికి ఎంతగా అంకితమవుతామో అంత ప్రకాశవంతంగా మన వెలుగు ఉంటుందట.
అలాగా? ఇది నిజంగా ఆసక్తికరంగా ఉంది. అంటే బలహీనతను ఒప్పుకుంటే బలం పెరుగుతుందా? మరి ఇదెలా పనిచేస్తుంది? కేవలం మానసికంగా ఒప్పుకుంటే సరిపోతుందా, లేక?
చిత్తమేంటో, ఆయన ఏమంటున్నారో గ్రంథంలో శ్రద్ధగా వెతకడం, అర్థం చేసుకోవడం. రెండోది ఇంకా ముఖ్యమైనది, అలా తెలుసుకున్నదాన్ని మన రోజువారీ జీవితంలో, పనుల్లో చూపించడం. అప్పుడే ఆ అంకితభావం నిజమైనది.
హ్మ్.
దేవుని చిత్తాన్ని తెలుసుకోవటం, ఆచరించడం.
దీన్నంతట్నీ ఈ విశ్లేషణ ఇంకా ఎలా వివరిస్తుంది? ఏదైనా పోలిక ఉందా?
ఆ, ఉంది. ఇక్కడే ఒక మంచి పోలికొస్తుంది. ఈ ప్రయత్నాలన్నీ, అంటే ప్రార్థన, చదవడం, దేవునితో ఉండటం, ఆయన చిత్తాన్ని చేయడం, వీటన్నిటినీ మన ఆత్మదీపం వెలగడానికి అవసరమైన నూనెను సరఫరా చేయడంతో పోలుస్తుంది. పాతకాలంలో దీపాలకు నూనె పోసేవారు కదా, నూనె అయిపోతే దీపం ఆరిపోతుంది. అలాగే ఈ ఆధ్యాత్మిక పనులు మన వెలుగుకు ఇంధనం లాంటివి.
<laughs> నూనె పోలిక, అది చాలా స్పష్టంగా ఉంది. అంటే ఆ వెలుగు ఉండాలంటే నిరంతరం ఈ నూనె, ఈ ఇంధనం పోస్తూనే ఉండాలి. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ లోకానికి వెలుగు అనేది ఏదో ఒకసారి పొందేది కాదు, అదొక జీవన విధానం, నిరంతర ప్రయాణం అని అర్థం చేసుకోవాలి.
అవును, కరెక్ట్. ఆ ప్రయాణంలో దేవునితో సాన్నిధ్యం ముఖ్యం. ఆ సాన్నిధ్యాన్ని ఎలా నిలబెట్టుకోవాలి? ప్రార్థన, అధ్యయనం, సహవాసం, ఇంకా ముఖ్యంగా ఆయన చిత్తాన్ని తెలుసుకుని ఆచరించడం ద్వారా. ఇవే ఆ దీపానికి నూనెలాంటివి.
అయినా ఆ వెలుగు ప్రకాశం మన లోపాలను మనం గుర్తించడంపై ఆధారపడి ఉంటుందనే ఆలోచన, అది ఇంకా నాలో మెదుల్లో ఉంది. మన పరిమితులు తెలిసినప్పుడే బహుశా దేవునిపై ఆధారపడటం పెరుగుతుంది. అదే మనల్ని ప్రకాశవంతంగా మారుస్తుందేమో.
సరిగ్గా. ముగింపుగా ఒక ప్రశ్నతో వదిలేద్దాం. ఒకరి ఆధ్యాత్మిక వెలుగు తీవ్రతకు వారి సొంత లోపాల గురించిన నిజాయితీగల అవగాహనకు మధ్య ఉన్న ఈ సంబంధం, దీని గురించి ఇంకాస్త లోతుగా ఆలోచిస్తే ఎలా ఉంటుంది? ఈ విశ్లేషణ చెప్పినట్టు వినయం, ఆత్మావలోకనం ఇవి నిజంగా మన అంతర్గత వెలుగును ఎలా పెంచుతాయి? ఒకటి మరొకదానికి ఎలా దారితీస్తుంది? ఆలోచించాల్సిన విషయం కదా.